అయ్యో, ఇంట్లో కూలింగ్ గ్లాస్ ఎందుకు, తీయండి. రండి.
బోడి డ్రెస్.
రాజా, ఇప్పుడే మా అమ్మాయి నాకు అన్ని విషయాలు చెప్పింది. నువ్వు యాక్ట్ చేస్తాన్న విషయం నాకు చెప్పనే లేదే.
ఇప్పుడే చేయబోతున్నాను సార్.
ఏమిటోనయ్యా, నువ్వు పెద్ద హీరో అయిపోయి మా ఇంటికున్న పేరును నిలబెట్టాలి, సరేనా?
తప్పకుండా సార్, ఆశీర్వదించండి.
అయ్యో, ఇక్కడ కాదు.
అయ్యయ్యో,
హీరోగా వర్ధిల్లు.
అనుభవించు రాజా, అనుభవి. వీళ్ళంతా వస్తా.
ఏమైంది?
చిన్నప్పుడు కుక్క కరిచింది. ఎక్కండి. Forward, forward. Bye.
Dear children, ఈయన పేరు కుమార్. మీ అందరి మంచి చెడ్డలు ఇతను బాధ్యతగా చూసుకుంటాడు. మీకు మీరే ఇతన్ని పరిచయం చేసుకోండి.
నా పేరు శాంతి, వయసు 16, +2 చదువుతున్నాను.
నా పేరు గోపాలకృష్ణ, గోపి అని ముద్దుగా పిలుస్తారు. వయసు 12, 7th చదువుతున్నా.
నా పేరు చిత్ర, వయసు 9, 4th standard చదువుతున్నాను. నా పేరు శేఖర్, నా వయసు డాడీ నా వయసు ఎంత?
7.
7. నేను 2nd standard చదువుతున్నా. నా పేరు విజ్జి, LKG చదువుతున్నా.
అప్పారావు పార్టీ. వీళ్ళందరూ ఇక్కడ వర్కర్స్, ఇతడు హెడ్ కుక్.
అప్పారావుని హెడ్ కుక్. వెజిటేరియన్ దగ్గర నుంచి నాన్ వెజిటేరియన్ వరకు వంటలో తెలియంది లేదు. నేను ఇక్కడ హెడ్ కుక్నే కాదు, విశ్వాసం ఉన్న కుక్కను కూడా.
నేను ఈయన అసిస్టెంట్ని.
అదే నాకు ఇబ్బంది.
అయ్యో, విజయవాడ, నెల్లూరు, హైదరాబాద్ కలిపే వండేస్తాను. కిచెన్ లో ఎక్స్పర్ట్ని.
చిలకమ్మ వండింది తిని ముగ్గురు పోయారు, ఫారిన్ పోయారండి. వీళ్ళందరూ మన దగ్గర అసిస్టెంట్స్ గా పనిచేస్తున్నారు. ఇదే మా కథ సింపుల్ గా.
ఓకే ఓకే, నేను చెప్పే చెవిలో వేసుకుంటా.
చెవికేసుకోవడానికి ఏమైనా కమ్మలా?
నాకు ఆఫీసులో ఎన్నో పనులు. ఈ ఇంటిని నా పిల్లలందరినీ చూసుకునేందుకు నా భార్య లేదు. నా బావమరిది భాస్కర్ అందరికీ చనువు ఇచ్చేశాడు. అందుకని నా బదులు ఈ ఇంటి నిర్వహణ, తల్లి లేని నా పిల్లల బాధ్యత కుమారుకు నేను ఇప్పటి నుంచి అప్పగిస్తున్నాను. నిన్నటి వరకు మీరంతా ఎలా ప్రవర్తించారో అది ఇప్పుడు నాకు అవసరం లేదు. ఈ రోజు నుంచి మీరంతా కుమార్ చెప్పినట్టే నడుచుకోవాలి. అలా కాకపోతే ఎవరినైనా సరే ఉద్యోగం నుంచి తీసేసి కొత్త వాళ్ళని ఏర్పరచుకునేందుకు కుమారుకు నేను అధికారం ఇస్తున్నాను.
జాగ్రత్త కుమార్.
నేనన్నీ జాగ్రత్తగా చూసుకుంటాను sir.
Very good, very good. నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
సరే
టాటా.
బాయ్.
ఏంటండి కథ అడ్డం తిరిగింది?
అందరూ ఒక నిమిషం హడలిపోయి ఉంటారే. ఎవరు భయపడొద్దు, ఇతను నా బెస్ట్ ఫ్రెండ్. ఇతను మన విషయాల్లో ఏమాత్రం తలదూర్చడు. ఇతన్ని ఇక్కడ పుట్టప్ చేయడమే నా సెటప్ అయ్యా.
సెటప్ప?
సెటప్ప
ఇది మీ పుట్టప్ప నాకు తెలియలేదే. అయితే జాలీయే.
ఏమిట్రా ఇదంతా?
అందరూ ఇలాగే ఎప్పుడు జాలీగా ఉండండి.
అయ్యి భలేగుంది.
Very good, very good.
ఇలా అట్ట మీద నా బొమ్మ ఎప్పుడు వేస్తారు?
Hi hero.
Hi. మీరు తెచ్చారంటే రాము ఏడి?
రాము మార్నింగ్ షోకి వెళ్ళాడు. ఇక మీద మీరు హోటల్లో భోజనం చేయకూడదు. హోటల్ భోజనం తింటే ఒళ్ళు పాడైపోతుంది.
ఏం చేయమంటారంటే
హీరో కావాలంటే స్లిమ్ గా ఉండాలి, మొహం మెరిసిపోతూ ఉండాలి. అందుకని నేనే వంట చేసి తీసుకొచ్చాను.
మీరా? మీకెందుకండి శ్రమ?
ఇందులో శ్రమే ఉంది, రండి భోంచేద్దాం.
ఆహా, మా నాన్న చేతి వంట తిన్నట్టుగా ఉందండి.
నాన్న వంట?
అవునండి, మా అమ్మ ఎప్పుడు సినిమాలు చూస్తూ కాలం గడిపేసేది. పాప మా నాన్నే వంట చేసేవాడు. భోజనం బ్రహ్మాండం.
ఇప్పుడు ఇలాగే అంటారులేండి. ఆ పై 4 సినిమాలు వచ్చి కారు, బంగళా, డ్రైవరు, గుర్కా వగైరా వగైరా వసతులన్నీ వచ్చినప్పుడు నే జ్ఞాపకం ఉంటానా?
నేనెంత పెద్దవాడినైనా మంచిని మర్చిపోనండి. నేను ఒకటి అడుగుతాను, తప్పుగా అనుకోరుగా?
ఏమిటి?
ఎప్పుడు మీ చేతి వంట తినే భాగ్యం నాకు కలిగిస్తారా? ఇష్టం లేకపోతే ఇప్పుడే చెప్పేయండి, తర్వాత వేస్ట్గానే ఆశలు పెంచుకుని దేవదాసులా గడ్డ పెంచుకోకూడదు చూడండి.
ఎప్పుడూ మీరెలా ఊహించొద్దు. మీ ఆశల నిచ్చిన పడిపోకుండా పట్టుకుంటాను. మీకు తోడుగా నిలిచి ఒక స్టారుకు భార్యననే పెద్ద పేరుతో జీవిస్తాను. అదే నా ఆశ.
సుమతి, నేను స్టార్ని అవుతానా?
సందేహమా? హాలీవుడ్ లెవెల్కి ఎదిగిపోతారు. చిన్న పిల్లల్ని అడిగినా మీ ఫ్యాన్స్ అనే చెప్తారు.
సూపర్ స్టారా?
అమ్మయ్యా మేనేజర్ అయ్యా, కూరగాయలు కొన్నందుకు ఒక 140 రూపాయలు కొట్టాడే.
కొట్టడమా?
ఇవ్వండియా.
ఇవన్నీ మన తోటలో కాయగూరలేగా, పొద్దున్న కోస్తుండగా నేను చూశాను.
అవును, మన తోటలోనే కోశాను. ఇప్పుడు అదెందుకు? ఇదంతా మా మామూలు. భాస్కరయ్య మీకు ఇదేం చెప్పలేదా?
నిలువు దోపిడీలా ఉంది. నేనేమన్నా?
ఏమయ్యా, ఇదే మీ అబ్బ సొత్తా? ఇవ్వయా?
I suspend you, I dismiss you, I out and out and you. ఏమనుకుంటున్నావు? మన తోటలో కాయగూరలు తీసుకొచ్చి నా దగ్గర డబ్బులు అడుగుతావా? నిన్ను ఏమిటి అది?
కుమార్, ఏమిటి టెన్షన్? ఇదిగో నా మాట విను, కూర్చో కూర్చో.
భలే ఉంది, చాలా బాగుంది.
ఏమిటి ఆవేశం?
మన తోటలో కాయగూరలు తీసుకొచ్చి మన దగ్గరే 140 రూపాయలు, అది స్టైల్గా కొట్టండి కొట్టండి అంటుంది.
సరే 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 సరే, కూర్చో కూర్చో కూర్చో. చూడు, ఈ కూరగాయలకి 140 రూపాయలు ఆవిడకిచ్చి లెక్క రాసేయి. 100 రూపాయలు ఆవిడికి, 40 రూపాయలు నీకు. ఇలాగే ఇక్కడ ప్రతి నెల కమిషన్ ఉంటుంది. అడిగిందిచ్చి లెక్క రాసేయి.
భాస్కర్, రాజాగా ఉన్నవాడిని కుమార్గా నటించమన్నా పర్వాలేదు, కానీ కమిషన్లు ఇవ్వడం, అబద్ధం చెప్పడం, మోసగించడం నా వల్ల కాదు. నేను వెళ్ళిపోతాను.
ఆగాగాగాగు, పెద్ద పెద్ద సిటీస్లో ఇటువంటి విషయాలు చాలా సహజం. అందరి ఇళ్లలోనూ, ఆఫీసుల్లోనూ, పెద్ద పెద్ద హోటల్స్ లోనూ కూడా ఇంతేనయ్యా. నీ లక్ష్యం నెరవేరే వరకు ఇవన్నీ కాస్త అడ్జస్ట్ చేసుకుని పో.
అడ్జస్ట్మెంటా? మా అమ్మ చెప్పేది పెళ్ళాం దగ్గర మాత్రమే అడ్జస్ట్ అయి బతకాలని. ఇక్కడ ఎవరెవరి దగ్గర అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. ఎంత
140.
ఇంగ్లీష్ అయ్యా?
అవునయ్యా,
ఓ పెద్ద ఇదిగో 140.
ఇదిగో పార్టీ కమిషన్.
ఇదేంటి? నువ్వే ఉంచుకో.
Thank you.
ఇదోడు మీ బాబు తీసుకెళ్తాడా?
అయితే వస్తా.
ఆ కులికేమిటయ్యా?
సిటీ లైఫ్ అయ్యా.
భాస్కర్, మగాళ్ళు పాడైపోతారయ్యా.
ఏం కారు, నువ్వేం టెన్షన్ పడకు, కూర్చో.
ఏమిటయ్యా మీద పడతావు?
నేనేం చేసేది, బస్సు కుదురుతుందమ్మా.
You rascal! నీకు అక్కా చెల్లెళ్ళు లేరు? నువ్వు నా సీట్లో కూర్చోమ్మా.
ఇలాంటి వాళ్ళని తంతే గాని బుద్ధి రాదు.
నీకు ధైర్యం ఉంటే నాతో పెట్టుకోరా, చంప పగులుతుంది.